Hello guys, share market గురించి ఇది సెకండ్ వీడియో అనమాట. ఆల్రెడీ ఫస్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో ఏంటంటే షేర్ మార్కెట్ షేర్ మార్కెట్ తెలిసే దాని గురించి చేస్తున్నాను. సో నేను కూడా మీలాగే బిగినర్ని, అంతే. నేను కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను ఎలా చేయాలి ఏంటనేది. మీరు తొందరపడి షేర్ మార్కెట్లో INVEST చేసేయకండి, ఎందుకంటే డబ్బులు పోతాయి. ఎందుకంటే డబ్బులు పోతాయి. అందుకనే INVEST చేయకుండా ఫస్ట్ వాల్యూస్ని మీరు నోట్ చేసుకోండి. ఈ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఏదైనా ఒక షేర్ వాల్యూ తీసి షేర్ షేర్ నేమ్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఐడియా తీసుకోండి. ఐడియా అనుకోండి. ఐడియా ప్రజెంట్ అయితే సిక్స్ రూపీస్ సెవెంటీ పైసా ఎంతో రన్ అవుతుంది. ఇప్పుడు sixty sixty rupees seventy six rupees seventy paisa run అవుతుంది కదా. రేపటికి ఆ value sixty rupees seven paisa seventy paisa కంటే ఎక్కువ ఉందా లేకుంటే తక్కువ ఉందా అబ్జర్వ్ చేయండి. ఎల్లుండు ఎక్కువ ఉందా తక్కువ ఉందా, నెక్స్ట్ డే ఎక్కువ ఉందా తక్కువ ఉందా, అలాగే అలాగా ఒక టూ మంత్స్ లేదా మూడు నెలలు అబ్జర్వ్ చేయండి. ఒక two months, first of all two months బాగా అబ్జర్వ్ చేయండి. ఆ వాల్యూ తగ్గుతుందా పెరుగుతుందా. తగ్గితే అప్పుడు షేర్ మీరు అప్పుడు ఏం చేయాలంటే షేర్ వాల్యూ ఉంటుంది కదా, బేసిక్ మినిమం వాల్యూ ఉంటుంది కదా, ఆ మినిమం వాల్యూ ఎంత ఉంది, ప్రజెంట్ షేర్ ప్రైస్ ఎంత ఉంది చెక్ చేసుకోండి. తర్వాత మీరేం చేయాలంటే ఆ షేర్ వాల్యూ అనేది దానికంటే ఒక వన్ రూపీ ఎక్స్ట్రా పెట్టండి. ఫస్ట్ వన్ రూపీ ఎక్స్ట్రా పెట్టి ఒక షేరే కొనండి ఫస్ట్. ఓకే, ఆ తర్వాత కొన్న తర్వాత షేర్ వాల్యూ అనేది పెరుగుతుందా తగ్గుతుందా మళ్ళీ గమనించండి. పెరిగితే మీకు లాభం వస్తుంది, తగ్గితే అది కన్నా దానికి ఇంకా తగ్గుతుంది అనుకోండి. అబ్జర్వ్ చేసి మరొక షేర్ కొన ట్రై చేయండి. అంతే, ఎంత one rupee fifty paise one rupee తగ్గితే మరొక షేర్ మరొక షేర్ కొన ట్రై చేయండి. అలాగే భారీగా తగ్గిపోతుంది అనుకోండి, ఫైనల్గా ఒక మీకు ఎన్ని కావాలంటే అవి కొనండి, అప్పుడే లాభం వస్తుంది. అంతవరకు మీకు నష్టాలే వస్తాయి. షేర్ మార్కెట్ అంటే ఇదే. అందుకే బా అందుకే బాగా గమనించి అబ్జర్వ్ చేసి INVEST చేస్తే లాభం ఉంటుంది అన్నమాట. లేకపోతే పోతాయి. అందుకనే జాగ్రత్తగా చేసి చూసి చేయండి. నేను కూడా అలాగే చేస్తున్నాను. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఏమైనా కొత్తగా అర్థమైతే మీకు మళ్ళీ చెప్తాను, సరేనా? Thank you guys.